షాలోమ్. రెండో సెషన్కి వచ్చాం మనం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 24 వచనంలో కింద, మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరడు.
సిరికిని దాసులుగా ఉండనేరరు. ఉండనేరరు.
మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు. నువ్వు దేవుని ప్రేమించేవాడు అయితే దైవ సన్నిధిని, దైవ గ్రంథాన్ని ప్రేమిస్తాను, దేవుని ప్రజలను ప్రేమిస్తాం. దేవుని ప్రజలు మాత్రమే కాదు, లోకంలో అనాథులుగా ఉంటున్న వారు, అస్పృశ్యతకు లోనైన వారు, అనాగరికంగా ఉన్నవారు, అమాయకంగా ఉన్నవారు, తినడానికి ఆహారం లేనివారు, అలాగే గాయపడిన వారు, వ్యాధిగ్రస్తులైన వారు, నివాసం లేక జీవిస్తున్న వారి ఎడల ప్రేమను చూపిస్తావు నువ్వు దేవుని ప్రేమించినట్లయితే. అందుకనే మిషనరీలు ఇండియాకు వచ్చినప్పుడు, అంటే మిషనరీలు వేరు, బ్రిటిష్ గవర్నమెంట్ వేరు. గవర్నమెంట్ వాడు వచ్చి దోచుకెళ్ళిపోయాడు అంటారు. అంటే బ్రిటిష్ వాడు దోచుకొని వెళ్ళిపోయి ఉండొచ్చు, అది మనకు తెలియదు ఏం దోచుకున్నాడు ఏంటో. కానీ బ్రిటిష్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంచుమించుగా ఒక 150 సంవత్సరాలకి మిషనరీలు రావటం మొదలెట్టారు ఇండియాకి. బ్రిటిష్ వాడు ఈస్ట్ ఇండియా కంపెనీ పేరు మీద వ్యాపారం చేసుకోవటానికి వచ్చాడు. అయితే ఇక్కడ సివిల్ వార్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ దేశంలో ఉంటున్న 536 చిన్న చిన్న రాజ్యాలుగా ఉంది ఇండియా. వీళ్ళందరూ ఒకరికొకరు కలహపడుకుంటూ యుద్ధాలు చేసుకుంటూ గందరగోళంగా ఉంటున్నప్పుడు ఈ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వాడు 19,000 మంది సైనికులతో వచ్చాడు. వాడు ఈ 19,000 మంది సైనికుల్ని ఒక రాజ్యం వైపు ఉంచి అవతల ఉన్న రాజ్యం మీద ఈ రాజుకు సపోర్ట్ చేస్తూ ఆ యుద్ధంలో పాల్గొన్నాడు. వాడు ఓడించేశారు వాడిని. అంటే బ్రిటిష్ వాడి దగ్గర తుపాకులు ఉన్నాయి, తుపాకులు, బాంబులు, ఫిరంగులు, అప్పట్లో ఫిరంగులు ఉండేవి, ఫిరంగులు అవన్నీ ఉండేవి. వాటి చేత యుద్ధంలో విజయం వచ్చేది.
అప్పుడు వాడు కప్పం ఇచ్చేవాడు, దాన్ని బ్రిటిష్ సోల్జర్స్కి ఇచ్చేవాళ్ళు. ఆ విధంగా ఆ విధంగా ఆ విధంగా మొత్తం ఇండియా మొత్తం బ్రిటిష్ వాడి యొక్క కంట్రోల్లోకి వచ్చేసింది. బ్రిటిష్ వాడి యొక్క కంట్రోల్లోకి వచ్చేసేసరికి వీడే ఇండియాని పరిపాలించడం ప్రారంభించాడు. పరిపాలించడం ప్రారంభించిన 100 సంవత్సరాలకే, అంటే 50 సంవత్సరాలేమో సివిల్ వార్స్లో పాల్గొన్నాడు. 100 సంవత్సరాలు పరిపాలిస్తున్నప్పుడు ఇండియాలో బ్రిటిష్ పరిపాలన బాగా సాగుతుంది అనుకున్నప్పుడు మిషనరీలు ఒక ఇంగ్లాండ్ నుంచి మాత్రమే కాదు, జర్మనీ నుంచి వచ్చారు, ఫిన్లాండ్ నుంచి వచ్చారు, నెదర్లాండ్ నుంచి వచ్చారు, స్కాట్లాండ్ నుంచి వచ్చారు. అలాగా మొత్తం ఐరోపా దేశాల నుంచి వచ్చేసి, అమెరికా నుండి, ఇంగ్లాండ్ నుంచి, ఆస్ట్రేలియా నుంచి కూడా వచ్చేసి ఇండియాలో మిషనరీ వర్క్ చేయటం మొదలుపెట్టారు. అంటే దేవుని యొక్క సువార్తను ప్రకటించడం ప్రారంభించారు. అంటే మొట్టమొదటి రావడం యేసు ప్రభువే రక్షకుడు, మీ దేవుళ్ళు దేవతలు దేవుళ్ళు కాదు అని చెప్పలేదు వాళ్ళు. రాగానే ఏం చేశారు అంటే హాస్పిటల్స్ స్థాపించారు. హాస్పిటల్స్ వైద్యం చేశారు వ్యాధిగ్రస్తులకు. అప్పట్లో కుష్ఠరోగులు ఎక్కువగా ఉన్నారు ఇండియాలో. కుష్ఠరోగులకు, గాయపడిన వారికి వైద్యం లేదు. పుండ్లు, శరీరం అంతా కురుపులు ఉండేవి పూర్వం. నా చిన్నతనంలో కూడా కురుపులు పుండ్లు ఎక్కువగా ఉండేవి. వాళ్ళకి సేవ చేశారు మిషనరీలు. ఆ సేవ ఎవరు చేయలేడు, ఇప్పుడు కూడా ఎవరు చేయలేరు. తర్వాత విద్యాలయాలు, schools and colleges, universities, schools, colleges and universities స్థాపించారు వాళ్ళు. స్థాపించి విద్య నేర్పించారు. అందుకనే ఇంగ్లీష్ భాష ద్వారా ఇండియా డెవలప్ అయింది. బ్రిటిష్ వాడు రాకుండా ఉంటే, మిషనరీలు ఇండియాలోకి రాకుండా ఉంటే ఇంకొక 1000 ఏళ్ళకు కూడా ఇండియా ఇంగ్లీష్ రాకపోతే డెవలప్ అవ్వదు ఇండియా. ఎందుకంటే సాంస్క్రిట్ వల్ల ఇండియా డెవలప్ అవ్వలేదు. ఎవరు చదువుకొని పెద్ద డాక్టర్లు, ఇంజనీర్లు అవ్వలేదు. కానీ ఇంగ్లీష్ ద్వారా మాత్రమే డాక్టర్లు, ఇంజనీర్లు, సైంటిస్టులు అయ్యారు చాలామంది. అందరూ ప్రతి ఒక్కరు కూడా ఎవడు ఏ జాబ్ సంపాదించినా, ఏ ఉద్యోగం సంపాదించినా సరే తాను చదువుకున్న విద్య ఏంటంటే ఇంగ్లీష్ సబ్జెక్ట్ ద్వారానే జాబ్స్ సంపాదించడం అనేది జరిగింది. దీనివల్ల మిషనరీస్ ఎక్కువగా పనిచేశారు. రెండోది, వాళ్ళు చర్చి కట్టుకున్నారు. తమ కొరకు కట్టుకున్నారండి చర్చి. ఇండియన్స్ అందరూ చర్చికి రావాలని కట్టుకోలే. అందుకనే వాళ్ళు కట్టిన చర్చెస్ చిన్న చిన్న చర్చెస్ ఫస్ట్లో మొట్టమొదటిగా. తర్వాత ఇండియన్స్ కూడా వెళ్ళటం ప్రారంభించారు.
ఇండియన్స్ అందరూ కూడా వెళ్ళలేదు, దళితులు మాత్రం వెళ్ళారు. అస్పృశ్యులు మాత్రం, అంటే వెనకబడ్డ వాళ్ళు కనుక వాళ్ళందరూ అస్పృశ్యులుగా అంటరాని వారుగా పిలువబడ్డారు కనుక వాళ్ళని బ్రిటిష్ వాళ్ళు ఈ మిషనరీలు చేరదీశారు. చేరదీసి వారికి పరిచర్య చేసి ఆర్ఫన్ సెంటర్స్, అనాథ ఆశ్రమాలు, వృద్ధుల ఆశ్రమాలు కట్టి వాళ్ళకి భోజనం పెట్టి వస్త్రాలు ఇచ్చి ఆ విధంగా వాళ్ళని చేర్చుకున్నారు. మతంలో కాదు చేర్చుకున్నది, హక్కున చేర్చుకున్నారు వాళ్ళు. తర్వాత వాళ్ళు మేము కన్వర్ట్ అవుతామండి అంటే అప్పుడు వాళ్ళు కన్వర్ట్ చేశారు. ఫస్ట్లో మొట్టమొదటిగా బ్రిటిష్ వాడు కన్వర్ట్ చేసింది రాయల్ ఫ్యామిలీస్ని, అస్పృశ్యుల్ని కాదు, రాయల్ ఫ్యామిలీస్ని. ముందు కేరళ బ్రాహ్మలో కన్వర్ట్ అయ్యారు. తర్వాత తమిళనాడుకు వచ్చింది అది. తమిళనాడుకు వచ్చిన తర్వాత తమిళనాడులో బ్రాహ్మలే, మళ్ళీ బ్రాహ్మలే వాళ్ళు కన్వర్ట్ అవ్వటం అనేది ప్రారంభించారు. ఓసీలు వాళ్ళ ద్వారా సువార్త స్ప్రెడ్ అయ్యింది. అయితే బ్రిటిష్ వాడు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ సర్లే ఎంతకాలమైనా 400 సంవత్సరాలు మన ఇండియాని పాలించాం కానీ ఎవడు కన్వర్ట్ అవ్వట్లేదు వీళ్ళు, అందుకనే అస్పృశ్యుల్ని మీరు కన్వర్ట్ చేసేసుకోండి అని చెప్పారు. చెప్పేసరికి అప్పుడు అస్పృశ్యులకి ద్వారాలు తెరవబడ్డాయి, చర్చిలోకి ఆహ్వానం పలికారు, చర్చిలు నిండిపోవటం అనేది జరిగింది. ఆ విధంగా ఎస్సీ ఎస్టీలు చర్చిలోకి వెళ్ళటం అన్నమాట. ఇప్పుడు ఈనాడు ఓసీలు, బీసీలు, ఓబీసీలు, ఎస్సీ ఎస్టీలు మొత్తం అన్ని వర్ణాల వారితో చర్చి నిండిపోతూ ఉందన్నమాట. ఆ విధంగా దేవుని యొక్క రాజ్య సువార్త ప్రకటించబడుతూ ఉంది. ఇవాళ వాళ్ళు వీళ్ళు అని కాదు, కానీ ఈ సంఘంలో ఏం జరుగుతుందంటే ఈ కానుకలు, దశంభాగం అనే దగ్గర ఒక విధంగా చెప్పాలంటే దోపిడీ జరుగుతుంది. తనకు కావలసిన ఆదాయం కంటే కూడా ఎక్కువైన ఆదాయం పాస్టర్ గారికి రావటం వలన పాస్టర్ గారు ధనవంతుడైపోతున్నాడు. దేన్నైతే దేవుడు ప్రేమించొద్దు అన్నాడో, లోకానికి సిరికి దేవునికి మీరు దాసులుగా ఉండనేరరు అన్నాడు. ఆ విధంగా సిరిని పాస్టర్స్ ప్రేమించటం అనేది మొదలైంది. అందుకనే కానుకలు లెక్క పెట్టడం, బ్యాంకులో వేసుకోవటం, పొలాలు కొనుక్కోవటం, మేడలు మిద్దెలు ఎకరాలు అంతస్తులు పెంచుకోవటం, ఖరీదైన కార్లు కొనుక్కోవడం, ఆ విధంగా ధనవంతులైపోవటం వలన సంఘానికి వచ్చే నిరుపేదలను చిన్న చూపు చూడటం వలన ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ వ్యత్యాసం చర్చిలో కూడా వచ్చేసింది.
చర్చిలోకి వచ్చేసి పాస్టర్ గారు మమ్మల్ని ప్రేమించడు, ఎవరైతే కానుకలు ఇస్తారో, ఎవరైతే దశంభాగాలు ఇస్తారో వాళ్ళని పాస్టర్ గారు ప్రేమిస్తున్నాడు అన్న ఒక అభిప్రాయం చర్చిలో ఏర్పడింది అనమాట. కనుక అలా ఉండకుండగా బ్రిటిష్ వాడు ఎవడు ఒక్క రూపాయి తీసుకెళ్ళ ఇక్కడి నుంచి మిషనరీలు తినడానికి తిండి లేక అలమటించిపోయారు. భార్య బిడ్డలు కూడా ఇక్కడే చచ్చిపోయారు. ఉదాహరణకి విలియం కేరీ గారు. విలియం కేరీ గారి గురించి మనకు తెలుసు. ఆయన ఎక్కడి నుంచి వచ్చారు? ఆయన ఇంగ్లాండ్ నుంచి అనుకుంటా, ఇంగ్లాండ్ నుంచి వచ్చారు. ఆయన సిరంపూర్ వచ్చారు. సిరంపూర్లో ఆయన దిగారు. ఆయన ఒక చెప్పులు కుట్టుకునే వ్యక్తి. ఆయన ఈ తోలు అంటాం కదా, లెదర్తో ఇండియా మ్యాప్ తయారు చేసిస్తున్నారు ఆయన. ఎన్ని స్టేట్స్ ఉన్నాయో అన్ని స్టేట్స్ని కూడా తయారు చేసేసుకొని ఆ అన్ని స్టేట్స్ 29 రాష్ట్రాల కోసం ప్రార్థన చేసేవారు ఆయన. 29 రాష్ట్రాల కోసం అంటే అప్పట్లో 29 ఉండుండవు, మరి ఎన్ని ఉన్నాయో నాకైతే తెలీదు, వికీపీడియాని అడగాలి మనం. ఆ రాష్ట్రాలన్నిటి కొరకు కూడా ఆయన ప్రార్థన చేసేవాడు. తర్వాత తన భార్య చచ్చిపోయింది, పిల్లలు చచ్చిపోయారండి, కొడుకు కూతురు చచ్చిపోయారు. ఇంకా ఆయన ఏం చేశాడంటే బ్యాంక్ ఎలాగా స్థాపించాలి, బ్యాంకింగ్ పెట్టడానికి ఆయన పశ్చిమ బెంగాల్లోనే మొట్టమొదటి బ్యాంక్ స్థాపించబడింది కలకత్తాలో, తర్వాత రెండోది బాంబేలో. ఆ విధంగా సతీ సహగమనం, బాల్య వివాహాలు, కన్యాశుల్కం, విధవరాండ్లకు మళ్ళా తిరిగి వివాహాలు చేయటం, ఈ పద్ధతులన్నీ కూడా విలియం కేరీ గారు రాజా రామ్మోహన్ రాయ్ గారిని తీసుకొని విలియం బెంటింక్ గారి దగ్గరికి, వైస్రాయ్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి వీటన్నిటికీ పరిష్కార మార్గాన్ని వెతికారు ఆయన. ఇది మిషనరీలు చేసిన గొప్ప కార్యం అనమాట. అందుకని ఎన్ని వేల సంవత్సరాలైనా సరే ఇండియా మిషనరీల యొక్క రుణాన్ని తీర్చుకోలేదు అని నేను చెప్తున్నా. ఎందుకంటే మిషనరీ రాకుండా ఉన్నట్లయితే సతీ సహగమనం ఇప్పుడు కూడా ఉండేదే. భర్త చచ్చిపోతే భార్య ఎందుకు బతకాలి, దాన్ని కూడా ఏం చేయాలంటే చచ్చిపోయిన వాడి శవానికి కట్టేసి తగలబెట్టేయాలి. ఆ విధంగా తగలబెట్టేశారు. ఇవాళ ఉదయం చూసిన ఒక వీడియో, రాధా మనోహర్ దాస్ అనేవాడు ఏ సెక్యులరిస్ట్ కుక్కలు సతీ సహగమనం గురించి మాట్లాడుతున్నాయి. అసలు ఇండియాలో ఈ ఆచారం లేనే లేదు, నేను డిబేట్కి రెడీ అవుతున్నాను, ఛాలెంజ్ అని ఆడు మాట్లాడుతున్నాడు. కానీ డిబేట్కి రమ్మని పిలిస్తే ఆడు ఫోన్ ఎత్తడం, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడు, పిచ్చి కుక్కలాగా ఏదో మాటలో వదిలేస్తూ ఉంటాడు. కనుక చరిత్ర చెప్పేది వాస్తవం, పురాణాలు చెప్పేది వాస్తవం కాదు, అవన్నీ కల్పన కథలు అన్నమాట. అందుచేత మిషనరీలు, క్రైస్తవులు కష్టపడి పనిచేశారు, పేదరికంతోనే జీవించారు. వాళ్ళు చచ్చిపోయారు, భార్యలు చచ్చిపోయారు, బిడ్డలు చచ్చిపోయారు, ఎవ్వరు మిగలకుండగా అయిపోయింది ఇండియాలో. అందుకని ఇండియాలో మీరు వెళ్ళి చూడండి, మీరు బర్మాకి వెళ్ళి చూడండి, మీరు అలాగే టిబెట్కి వెళ్ళి చూడండి, మిషనరీల యొక్క సమాధులు ఎన్ని కనిపిస్తాయో మనకి. అలాగే ఆస్ట్రేలియా నుంచి ఒక దైవజనుడు మిషనరీ గ్రాహం స్టీవెన్సా ఆయన పేరు ఎరా, ఆయన తన భార్య బిడ్డలతో వచ్చి కుష్ఠరోగులకి పరిచర్య చేస్తున్నారు ఆయన. అయితే ఖాళీ సమయాల్లో వెళ్ళి సువార్తను ప్రకటిస్తున్నారు. దారాసింగ్ అనే ఒక బీజేపీ ఎంపీ వాడు కొంతమంది రౌడీలు తీసుకొని వెళ్ళి వాళ్ళు పరిచర్య చేసి ఇంటికి వచ్చేసి జీపులో నిద్రపోతుంటే పెట్రోల్ పోసి తగలబెట్టాడు. ఆయన ఇద్దరు కొడుకులు ఫిలిప్పు, తిమోతి, గ్రాహం స్టీవెన్స్ ముగ్గురు కూడా ఖాళీ బూడిదైపోయారు వ్యాన్లో. గవర్నమెంట్ వారి మీద ఏ విధమైన యాక్షన్ తీసుకోవాలా. పైగా వాడికి బీజేపీ తరపున, ఆర్ఎస్ఎస్ తరపున అనుకుంటా, వాడికి ఒక ఎంపీ సీట్ ఇచ్చి వాడిని గెలిపించారు. వాడిని ఎత్తి పట్టుకున్నారు బీజేపీ గవర్నమెంట్, వాడిని ఎత్తి పట్టుకొని హారతలు ఇచ్చారు వాడికి. కానీ వాడిని మరి ఉరి తీయాలి కదా లెక్క ప్రకారంగా. ఈ పిచ్చమంద ఏమంటారంటే క్రైస్తవులు, ఈ సోది మంద, వాడిని మేము క్షమిస్తున్నామండి, వాడికి ఏ అపాయం మీరు చేయొద్దు, మేము క్షమించాం అని చెప్పింది గ్రాహం స్టీవెన్స్ గారి భార్య. అరే చట్టం ఏం చెప్తుందో దాని ప్రకారంగా వాడికి తీర్పు చెప్పండి, వాడికి చెయ్యండి, పనిష్మెంట్ ఏమిస్తారో అనాలి. కానీ మేము క్షమిస్తున్నానంటే ఆ క్షమాపణ కోరుకున్నాడు ఆ క్షమించడానికి. ఇటువంటి పిచ్చ పనులు చాలామంది చేస్తారు. అలాగే ఈ రాజీవ్ గాంధీని చంపేసిన ఈ టైగర్స్ విషయంలో కూడా సోనియా గాంధీ అదే స్టేట్మెంట్ ఇచ్చింది. యేసు ప్రభు వారు క్షమించమన్నాడు కనుక నేను వాళ్ళని క్షమిస్తున్నాను టైగర్స్ని అని చెప్పింది.
అందుకనే ఉగ్రవాదాన్ని నాశనం చేయాలి, అంతమొందించాలి. యూదులు పోరాడుతున్న పద్ధతి కరెక్ట్, కానీ మిషనరీలు అధికమైన ప్రేమ వల్ల, క్రీస్తు చూపిన ప్రేమ, క్రీస్తు ప్రభు ఏం చేశారంటే శత్రువును ప్రేమించి ఆయనే సిలువపై సిలువేయబడ్డాడు. కనుక ఇక్కడ ఏమంటారంటే, మీరు సిరికిని దేవునికిని దాసులుగా ఉండనేరరు. సిరి సంపాదించుకోకూడదు. సంపాదించుకోకూడదా? సంపాదించుకోవచ్చు, కానీ అధికంగా కూడబెట్టుకోకూడదు. మనకి ఎంత కావాలో అంతే. అయ్యగారు పైన వేయొచ్చు కదండి. రోడ్లు ఉడిచేవాళ్ళు, పాకి పని చేసేవాళ్ళు, చెత్త ఊడ్చేవాళ్ళు, నిరుపేదలైన కూలి నాలి చేసుకునేవాళ్ళు పైన వేసుకుంటున్నారు, అపార్ట్మెంట్లు కట్టుకుంటున్నారు. మీరు కట్టలేకపోయారు ఏంటండి అని ఎక్కడ కడతాం? ఎవరన్నా వస్తే ఏదన్నా సహాయం కొరకు మన దగ్గర ఉన్న రూపాయిని వాళ్ళకి ఇచ్చేయటం అనేది జరుగుతూ ఉంది. కనుక సిరి అంటే సంపద ఎంత ఉండాలి మనకి? మనం బ్రతకటానికి కావాల్సినంత మనకుంటే చాలు, మన అవసరాలు తీర్చడం కొరకు ఉంటే చాలు, మన ఫీజులు కట్టుకోవటానికి మనకుంటే చాలు. అయితే ఎవరైతే ఇబ్బందుల్లో బాధపడుతూ ఉంటారో, కష్టపడుతూ ఉంటారో వారికి మనం సహాయం చెయ్యాలి అని బైబిల్ బోధిస్తూ ఉంది. కనుక అలా మనం చేద్దాం. అలా చేయటానికి ప్రభు మనకు సహాయం చేయను గాక. షాలోమ్. ఇక్కడికి నేను ఇక.